అందరికీ నమస్తే. ఈ కూరగాయలు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మా ఊళ్ళో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కాపించినవి. మా అమ్మ ఎంతో శ్రద్ధగా వీటిని పోషణ చేస్తుంది. చూశారు కదా, కరివేపాకు గుమగుమలాడిపోతుంది. అలాగే కొద్దిగా గోంగూర మా ఇంటికి సరిపోతుందన్నమాట పప్పులోకి. అలాగే ఇక్కడ చూడండి వంకాయలు, ఇవి కూడా ఒక నాలుగు ఉన్నాయి. కాకరకాయలు అయితే బాగా కాసాయండి. ఇవన్నీ కూడా మందులు వేయకుండా కాపించినవి అన్నమాట. మామిడికాయ, ఇది కాలంకాలి కాలంలో పునాస అంటారు కదండి, ఆ కాయ అనమాట. ఒక్కటే ఉంది, కోసేసరికి కొంచెం పగిలింది. అలాగే వంకాయలు చెప్పాను కదా, ఒక ఐదు కాయలే దొరికాయి. పచ్చిమిర్చి కూడా ఉన్నాయండి. చిక్కుడుకాయలు అయితే చాలా కాసాయి. ఇవి ఆఖరిలో అన్నమాట. చిక్కుడు చెట్టు ఎప్పుడూ కూడా మనకి ఉగాది వచ్చేసరికి తీసేస్తారు. ఇవి లాస్ట్లో కాసాయండి. అలాగే బచ్చలి కూర, సిలోన్ బచ్చలి అంటారు కదా, అదే. మనం సిటీలల్లో పాల దగ్గర నుంచి ప్యాకెట్లే వాడతాం, అలాగే మందులు వేసిన కూరగాయలే తింటాము. అందుకే మనం ఎప్పుడు కూడా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉంటాము ఏదో ఒక అనారోగ్యంతో. పల్లెటూరుల్లో మన అమ్మ నాన్న అలాగే మన పెద్దవాళ్ళందరూ ఆరోగ్యంగా ఉంటున్నారంటే ఇంట్లో కాపించిన కూరగాయలు తినటమే సగం కారణమని చెప్పొచ్చు. పుట్టింటికి వెళ్ళినప్పుడు ఏం తెచ్చుకున్నా సరే ఆడపిల్లకి, అంటే ఏ వయసులో ఉన్న వాళ్ళకైనా సరే, పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా పుట్టింటి నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకునేది ఆకుకూరలైనా కూరగాయలైనా ఎంతో అపురూపంగా అనిపిస్తాయి. ఆడపిల్లకి పుట్టింటితో ఉన్న అనుబంధం అలాంటిది. మనకి ఎంత శక్తి ఉన్నా సరే మనకి ఎన్నో కొనుక్కోగలం, అయినా సరే పుట్టింటి నుంచి తెచ్చే చిన్న వస్తువే మనకి ఎంతో విలువైందిగా అనిపిస్తుంది. ఎప్పుడైనా సరే మన అమ్మ వాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు కానీ, పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత కానీ మనని ఒకసారి వచ్చి వెళ్ళమని, రెండు రోజులు ఉండమని అడిగితే మాత్రం తప్పకుండా వెళ్ళండి. ఎందుకంటే మనం ఒకళ్ళిద్దరు పిల్లలతోనే అమ్మో నేను లేకపోతే మా ఇంట్లో ఎలా అంటాము, అలాగే మా వారికి ఇబ్బంది అయిపోతుందని కబుర్లు చెప్తూ వెళ్ళమన్నమాట. వాళ్ళు మన కోసం ఎదురు చూస్తూనే ఉంటారు, ఫోనుల్లో మాట్లాడుకుని సంతృప్తి చెందుతారు. మనం వెళ్తే మాత్రం విపరీతంగా సంతోషపడిపోతూ ఉంటారు. వాళ్ళ వయసును కూడా మర్చిపోయి మన కడుపు నిండా పెట్టడానికి ఎన్నో రకాలు చేయాలని తాపత్రయపడిపోయే అమ్మని చూస్తే మనకి ఎంతో సంతోషం అనిపిస్తుంది. అలాంటి అమ్మని రెండు రోజులు కూర్చోబెట్టి మన వంటలు రుచి చూపించి ఆమెని సంతృప్తి భరిస్తే కనుక మనకి జీవితంలో అమ్మకి ఏమీ చేయలేదు అనే లోటు ఉండదు. నేను చెప్పింది నిజమే అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.